ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నకిలీ మద్యం విక్రయాలు, కూటమి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన గళం వినిపించింది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆదేశాల మేరకు కొత్తపేట నియోజకవర్గ ముఖ్య నాయకులు సోమవారం ఈ నిరసన కార్యక్రమం నిర్వహించారు. మాజీ అమూడా చైర్మన్, జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు గొల్లపల్లి డేవిడ్ రాజ్ ఆధ్వర్యంలో కొత్తపేటలో ఉన్న ఎక్సైజ్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యదర్శి మరియు కొత్తపేట నియోజకవర్గ పరిశీలకులు పార్టీ శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గొల్లపల్లి డేవిడ్ రాజ్ ఇంటి వద్ద నుంచి ర్యాలీగా బయలుదేరిన YSRCP శ్రేణులు నకిలీ మద్యాన్ని అరికట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలి, నారావారి సారా మాకొద్దు బాబాయ్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యాన్ని ఒక కుటీర పరిశ్రమ తయారు చేసి ప్రజల ప్రాణాలు హరిస్తోందని తీవ్రంగా విమర్శించారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నకిలీ మద్యం యొక్క ఆగడాలు ఎక్కువైపోయాయి. ఈ పరిస్థితుల్లో ప్రజలు, సామాన్య ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు తక్కువ రేటుకి మద్యం ఇస్తామని చెప్పేసి ఆ ప్లేస్లో నకిలీ మద్యాన్ని తరలిస్తూ ఉన్నారు. వీటిని అరికట్టాల్సిన బాధ్యత ప్రత్యేకంగా మీ డిపార్ట్మెంట్ మీద ఉంది. ఈరోజు ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, మంత్రులు ముఖ్యమంత్రులు మారుతూ ఉంటారు, కానీ మీరు ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ సర్వీస్లో ఉంటారు. మీరు ఈ సర్వీస్లో ఉన్నప్పుడు మీరు న్యాయం చేస్తేనే సామాన్య ప్రజలు బ్రతికి బట్టకట్టుకుతారు. ఈరోజు సామాన్యులు చనిపోతూనే ఉన్నారు. ఈ పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఖచ్చితంగా వీటి మీద చర్యలు తీసుకోవాలి. ఈ కొత్తపేట నియోజకవర్గంలో జగ్గిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. సామాన్యుల తరఫున మేము పోరాటం చేస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. మీరు సహకరిస్తేనే ప్రజలు బ్రతికి బట్టగడుగుతారు. కాబట్టి మీరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని మీరు ఈరోజు మా నాయకులు చెప్తున్నట్టు ఎక్కడైతే పాఠశాలలు, అదేవిధంగా దేవాలయాలు ఉన్నాయో, వాటి చర్చిలు ఉన్నాయో వాటి దగ్గర ఈ బెల్ట్ షాపులు కానీ బ్రాందీ షాపులు కానీ నియంత్రించి, అదేవిధంగా ఈ నకిలీ మద్యం ఏ విధంగా వస్తుందో మీరు కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ప్రతి చోట కూడా అప్పుడు ప్రభుత్వ తరపునటువంటి మద్యం షాపులు నడుస్తున్నా కూడా మీరు వాటి మీద దాడులు చేసేవారు, ఎంక్వైరీ చేసేవారు.
ఎక్స్చేంజ్ కాడికి వచ్చేయండి. ఎక్స్చేంజ్ దగ్గరికి వచ్చేయండి. ఎక్స్చేంజ్ దగ్గరికి వచ్చేయండి.
ఇప్పుడు దాడులు జరిగే పరిస్థితి ఎక్కడా లేదు.
హలో, ఎక్స్చేంజ్ దగ్గరికి ఎక్స్చేంజ్ దగ్గరికి రండి.
అంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్న కల్తీ మద్యం అనేది మేము ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది.
ఎక్స్చేంజ్ దగ్గరికి వచ్చేయండి.
కాబట్టి మీరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని వీటి మీద దాడులు చేసి ఈ కల్తీ మద్యాన్ని ఏరివేయకపోతే సామాన్య ప్రజలు ఈరోజు ఎంతోమంది చనిపోయారు. మన కోనసీమలో కూడా ఒక మరణం సంభవించింది. ఈ పరిస్థితులను అరికట్టాలంటే అధికారులుగా మీరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటేనే అవుతుంది. ప్రభుత్వాలని దృష్టిలో పెట్టుకుని ఈరోజు Chandrababu నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వారి కనుసనలో మెలిగితే గనక ప్రజలు చచ్చిపోతూ ఉన్నారు. ఆ పాపం ఈ ప్రభుత్వంతో పాటు మీ మీ డిపార్ట్మెంట్ కూడా తగలకుండా ఉండాలంటే ఖచ్చితంగా వీటి మీద కరెక్ట్ చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భం కోరుతా ఉన్నాను.
చిన్న చిన్న పిల్లలతో కుటుంబం మహిళ ఎక్కడ ఏదగలరు, ఎక్కడ పెంచగలరండి అమ్మ?
గంగాధరు మాట చెప్పు.
ఆ మందు వల్లే కదమ్మా భర్త చనిపోయాడు, ఆ కుటుంబం పాడైపోతుంది. దాని గురించి మీరు దృష్టిలో పెట్టుకుని అధికారులే దీనికి కారణం అన్నట్టుగా మీరు ఆవిడ పుణ్యం కట్టుకుంటే బాగుంటుందని మేము అందరూ మహిళలందరి తరఫున కూడా కోరుతున్నాము. తప్పనిసరిగా చేసి.
మేడం గారు, చిన్నపేటలోనండి బంటి, చిన్నపేటలోనండి స్కూల్కి దగ్గరలో ఉందండి. మరి దానికి కూడా స్కూల్కి దగ్గరగా అంటే అది ఏ స్కూల్ అమ్మా? గవర్నమెంట్.
చిన్న చిన్న వారందరూ ప్రాణాలు బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం మీద, మరి ముఖ్యంగా మీ అధికారుల మీద కాబట్టి మీకు మ్యాండేట్ ఇచ్చారు.
నేను రిప్రజెంట్ చేస్తున్నాను ఆత్రేయపురంలో.
ఎంతో అనుభవం కలిగినట్టు Chandrababu నాయుడు గారు. కానీ ఈ రాష్ట్రంలో డెబ్బై నాలుగు వేల బెల్ట్ షాపులు ఉన్నాయి. అంటే గిన్నిస్ బుక్లో రికార్డు కూడా స్థాపించవచ్చు. కాబట్టి మీరు ఈ దృష్టిలో పెట్టుకుని మేము కోరేది ప్రతిపక్షంగా మా పాత్ర ప్రజలకి ఆరోగ్యాన్ని కాపాడాలి, మరణాలు జరగకుండా చూడాలి. అది మీ బాధ్యత. ఎవరు వచ్చినా మీ బాధ్యత ఆ విధంగా చేయాలని మీకు విన్నవిస్తున్నాం.
మేడం గారు ఆత్రేయపురం ఉందమ్మా.
ఆత్రేయపురం మండలం నుంచి మేడం గారు, మా ప్రజాప్రతినిధులు ఎంపీ జడ్పీటీసీలు ఎంపీపీలు అందరూ కలిసి కూడా ఇష్యూ చేసాం. బెల్ట్ షాప్ మీద మూడు నెలల నుంచి క్లోజ్ చేశారండి. మళ్ళీ పది రోజుల నుంచి మళ్ళీ రీఓపెన్ చేసి చేస్తున్నారు. మీరు వందలాది షాపులు మెయింటైన్ చేసుకుని మాకు అభ్యంతరం లేదు, కానీ ఎక్కడైనా ఇబ్బంది వచ్చిన చోట మాత్రం ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోవాలి. అన్ని చోట్లకి మేము వెళ్ళట్లా, లేదంటే మేము అన్ని షాపులకి మేము వెళ్ళాల్సి వస్తుంది. కొంచెం దీన్ని మాత్రం పరిశీలించి దీన్ని చేయండి మేడం గారు.
ఈయన మా నియోజకవర్గం పరిశీలకులమ్మ పాటి సేవ గారు అని.
నేను ఉండకూడదండి. కానీ ఈవేళ ఏ ఒక్క మెయిన్ షాప్లో కూడా చీప్ లిక్కర్ బాటిల్ ఒక్క బాటిల్ కూడా దొరకట్లా. అన్నీ కూడా వాళ్ళు పది రూపాయలు ఇరవై రూపాయలు వేసుకుని బెల్ షాపులు వేయడం, మళ్ళీ వాళ్ళు ఇరవై ముప్పై వేసుకుని ఆఖరికి నూట యాభైకో నూట అరవైకో అమ్మే పరిస్థితిలో ఉన్నాం మేడం.
అమ్మ మీరు ఏదైనా మాట చెప్పండి.